డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామానికి చెందిన ఉప్పు ప్రసాద్ తనయుడు ఉప్పు త్రివేది ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన హైదరాబాద్లో జరిగిన వైఎస్ ఇంటర్నేషనల్ ఫ్యాషన్ వీక్ నిర్వహించి వరల్డ్ ఇంటర్నేషనల్ ఫ్యాషన్ మ్యాగజైన్లో సెలెక్ట్ అయినందుకు పలువురు అభినందించారు. ఈ సందర్భంగా త్రివేది అభిమానులు మాట్లాడుతూ మే నెలలో గోవా, ప్యారిస్ నగరంలో జరిగే ఇంటర్నేషనల్ షోకు సెలెక్ట్ అయినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ద్రాక్షారామ సెంటర్లో అభిమానులు త్రివేది నాయుడిని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు. గతంలో త్రివేది పాల్గొన్న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ నుండి మిస్టర్ సంస్కార, విశాఖ ఫ్యాషన్ వీక్ నుండి best talent award, best styling award, star Andhra Pradesh నుండి best walk shoot, brand ambassador of Star Andhra Pradesh, star of the city నుండి mister attractive, YS international Chennai నుండి స్పెషల్ టాలెంట్ బెస్ట్ షూట్ పార్టిసిపేట్గా గొప్ప ప్రశంసలు అందుకున్నట్లు తెలిపారు.
ఈరోజు ఉప్పు త్రివేది నాయుడు అరౌండ్ ఇరవై ఏడు షోలు ఫ్యాషన్ ఫ్యాషన్ వీక్ రంగంలో ఆంధ్రాకు సంబంధించి ఇరవై ఏడు ఫ్యాషన్ షోలు అటెండ్ చేసి అందులో అన్ని రకాల టైటిల్స్ గెలుచుకొని ఈరోజు వరల్డ్స్ ఇంటర్నేషనల్ ఫ్యాషన్ షోలో ఒక షోకి పార్టిసిపేట్ చేసి ఒక మ్యాగజైన్కి సెలెక్ట్ అయ్యాడు ఇతను. ఆ, తనకి మాటలు రావు, అయినా తన ఆ, కసి, తన పట్టుదలతో ఎంతో ఎత్తుకు ఎదిగి మన ఆంధ్రాకి సంబంధించిన ఒక మంచి పేరుని తీసుకొచ్చాడు ఉప్పు త్రివేది నాయుడు ద్రాక్షారామం నుంచి. ఆంధ్రాలో అరౌండ్ ఏపీ నుంచి, తెలంగాణ నుంచి, ఇలాగ అన్ని రకాల స్టేట్ల నుంచి ఎంతో మంది వస్తే యాభై నుంచి అరవై మంది పార్టిసిపేట్ చేస్తే మన ఏపీ నుంచి తను సెలెక్ట్ అవ్వడం, మ్యాగజైన్కి సెలెక్ట్ అవ్వడం అనేది పెద్ద గర్వకారణం. ఇది మన మనది కాదు, మన ఒక ఆంధ్రాకి సంబంధించి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Thank you, thank you so much.
చెప్పండి.
మన స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ Andhra Pradesh నుంచి మా తమ్ముడు నాకెంతో గౌరవ గర్వకారమైన పేరుని తీసుకొచ్చాడు మా నాన్నగారికి, నాకు, మా మా కుటుంబ కుటుంబ సభ్యులందరికీ. అయితే వచ్చే మేలో ప్యారిస్కి వెళ్ళి అక్కడ షోకి పార్టిసిపేట్ చేసి ఫస్ట్ ప్రైజ్ తీసుకొస్తాడు మన ఆంధ్ర నుంచి, మన ఇండియా తరపు నుంచి అని నేను చాలా నమ్మకంతో ఉన్నాను. ఖచ్చితంగా వస్తాడు వంద శాతం. అందరి ఆశీస్సులు, దీవెనలు అన్నీ అందరు అందరు అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.